తిరుపతి దైవ దర్శనం విషయంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు తెలంగాణ వాళ్ళకు కూడా 4 రోజులు అవకాశం కలిగిస్తామన్నందుకు వారి కృతజ్ఞతలు. కానీ నాది కోరిక, తెలంగాణ యొక్క భక్తుల కోరిక ఏంటంటే, గతంలో మాదిరిగా ఈక్వల్గా తెలంగాణ ఆంధ్ర భేదం లేకుండా గత 10 సంవత్సరాలు ఎట్లా జరిగినాయో ఆ రకంగా చేస్తే అసలు భేదాభిప్రాయాలు ఉండవు. ఫస్ట్ రాష్ట్రం విడిపోగానే చాలామంది భయపడ్డారు తిరుపతిలో ఎట్లుంటుందో అని. కానీ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి, వారి హయాంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా అప్పుడు శ్రీనివాసరాజు గారు అని చెప్పి జై ఉండేది. వారు ఏమి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం చెప్పినది కరెక్ట్గా ఆయన అమలు చేసి ఎక్కడ ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయము తిరుమలలో అధికారుల పాత్ర కూడా చాలా ఉంటుంది. శ్రీనివాసరాజు గారు జేఈఓ ఉన్నప్పుడు అసలు ఏ డిఫరెన్స్ లేకుండా చేయడం జరిగింది. తిరుపతిలో పనిచేసే ఆఫీసర్లు ఎవరే కానీ అంటే దైవభక్తి ఉన్న వాళ్ళు ఉండాలి, వెంకటేశ్వర స్వామి భక్తులు అయి ఉండాలి. ఆ దైవభక్తి ఉన్న వాళ్ళు అయితే ఏమైందంటే వాళ్లకు అక్కడ ఇంకా ఎక్కువ అదృష్టంగా అలా పనిచేయడం ఒక గొప్ప అదృష్టంగా భావించి చేయడం జరుగుతుంది. కనుక ఫ్యూచర్లో ఖచ్చితంగా యథావిధిగా చేయాలని చెప్పి ఏది ఏమైనా ఈరోజు ఒక నిర్ణయం తీసుకొని తెలంగాణ భక్తులకు కూడా అక్కడ అవకాశం కలిగించినందుకు ముఖ్యమంత్రి గారికి, బిఆర్ నాయుడు గారికి కృతజ్ఞతలు. ఫ్యూచర్లో ఖచ్చితంగా ఆంధ్ర తెలంగాణ ఈక్వల్గా చేయాలని నా కోరిక.